గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం మల్లవరం సెంటర్లో భూదాతలు ఆలయ నిర్మాణ దాతలు అయినటువంటి సీరం సుబ్బారావు కనకరత్నం దంపతుల చేతుల మీదుగా రామాలయం కృష్ణాలయం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం. ఈ కార్యక్రమానికి భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు పుంగనూరు బోడి రామచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. పిఠాపురం నియోజకవర్గం బీసీవై పార్టీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ శ్రీను మరియు బీసీవై పార్టీ నాయకులు అభిమానులు ఘన స్వాగతం పలికారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయాలకు ప్రతిష్ట మరింత పెరిగేలా మన హిందూ సంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలని, ప్రతి ఆలయం దేవస్థానం ప్రభుత్వ ప్రాతిపదికను విముక్తి కలిగించి స్వయం ప్రతిపాదిత కల్పించి తద్వారా దేవాలయాలు స్వతంత్రంగా అభివృద్ధి చేసే అవకాశం ప్రజలకు అందివ్వాలని దీనికి ఎప్పుడూ బీసీవై పార్టీ స్పష్టంగా తెలియజేయడం జరిగిందన్నారు.
2 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోలవరం కావచ్చు, అదేవిధంగా రాజధాని నిర్మాణానికి కావచ్చు, మిగిలిన అంశాలపైన సానుకూలంగా వ్యవహరించి రాష్ట్రానికి నిధులు కేటాయించడం జరిగింది. సో రాష్ట్ర ప్రజల తరపున కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఇంకా మరిన్ని నిధులు తీసుకురావాల్సిన బాధ్యత అధికార పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను.
హామీలు పక్కన పెట్టేశారు, సూపర్ సిక్స్ అయితే అమలు చేయట్లేదు సార్. ప్రజలకి అన్ని సంక్షేమాలన్నీ కూడా పట్టు పెట్టేశారు. దాన్ని బట్టి మీరు ఏ విధంగా?
ఖచ్చితంగా ఈ విషయంలో అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు అవుతున్నా కానీ, ఇన్ని రోజులు అవుతున్నా కానీ వాళ్ళు ఇచ్చిన ప్రధాన హామీలు ఏమీ నెరవేర్చలేదు. ఒక రకమైన డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో అనే దాని మీద ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వము రాజకీయాలు, రాజకీయ పరమైన ఆరోపణలు వీటితో కాలయాపన చేయకుండా ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నింటినీ కూడా వెంటనే అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిన్న సమయంలో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఇంటిపై కూడా దాడి జరిగింది సార్. దాన్ని రాజకీయ పరంగా మీరు ఏ విధంగా ఖండిస్తారు?
భౌతిక దాడులు ఎవరు చేసినా బీసీవై పార్టీ వ్యతిరేకిస్తుంది. దీని వెనక ఇలాంటి దాడుల వెనక ఎవరున్నారనే దాని మీద ఒక విచారణ జరిపించి దీనికి బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది.
సార్, టీటీడీ దేవస్థానం మీరు ఆవలిస్తాను, దానిపై స్పందన రాలేదు. దాని మీద
గత 6 నెలల నుండి చెప్తూనే ఉన్నాము, తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రక్షాళన జరగాలి. గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, తిరుమలలో జరిగిన అవకతవకలు ఏవైతే ఉన్నాయో, అపచారాలు ఏవైతే ఉన్నాయో వాటికి శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి మొదటి నుండి బీసీవై పార్టీ పోరాటం చేస్తోంది. దానికి సంబంధించి కూడా ఒకవైపు టీటీడీ వైపు నుండి కానీ లేదా ప్రభుత్వం వైపు నుండి కానీ ఇప్పటి వరకు స్పందన లేకపోవడం చాలా బాధాకరము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది.